అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఇంకా అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. అయితే ఏంటంటే ఈరోజు వీడియో మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో మనం మల్బరీ ప్లాంట్ గురించి అండి. మల్బరీ ప్లాంట్ని ఎలా పెంచుకోవాలి ఏంటనేది ఇంతకుముందు మనం వీడియో చేశాను. అది మొత్తం పళ్ళు తీసుకున్న తర్వాత మొత్తం ప్రూనింగ్ కంప్లీట్గా చేసేస్తేనే మళ్ళీ చిగుర్లు వస్తాయండి, అప్పుడు పళ్ళు బాగా వస్తాయని చెప్పాను. అది మీకు ప్రూనింగ్ చేయడం కూడా చూపించాను. ఎలా చేశానంటే మొత్తం చేసేసాను. అసలు ఒక్క అంటే కాండం తప్ప, చెట్టు కాండం తప్ప ఒక్క ఆకు కాదు, కొమ్మ కాదు, చిగురు కాదు, ఏదీ లేదు, చేశాను, చూపించాను. అయితే మరి అది అంత డీప్ ప్రూనింగ్ చేసిన తర్వాత అసలు ఆ మొక్క ఏమైంది, ఎలా ఉంది, అది ఉందా పోయిందా, చిగురులో నిజంగా వస్తుందా లేదా మరి మీకు నేను చూపించాలి కదా. అదే ఈరోజు వీడియో. మీకు దూరం నుంచి అలా చూడండి, మీకు దగ్గరగా మళ్ళీ చూపిస్తాను ఎలా వచ్చిందో, గ్రీన్గా ఎలా వచ్చిందో చూడండి. అసలు మొత్తం ప్రూనింగ్ చేసేసినా కూడా మంచిగా వచ్చింది. ఇది నేను ప్రూనింగ్ చేసి నెల రోజులు అయింది కరెక్ట్గాను. నెల రోజుల తర్వాత ఈ విధంగా మనకి మళ్ళీ కనువిందు చేయడానికి, మనకి పళ్ళు ఇవ్వడానికి మంచిగా రెడీ అయిపోయిందండి. చిన్న చిన్న చిగురులతో చక్కగా వచ్చింది. ఇదేంటంటే దీనిలోని స్పెషల్ ఏంటంటే ఫస్ట్ ఆకు వస్తుంది, ఆకు వెనకాతలే ఇలా పండు వచ్చేస్తుందండి, ఇలా కాయ ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇదేంటంటే మనకి ఫస్ట్ మనకి పళ్ళ మొక్కలు పువ్వులు వస్తే పువ్వు కాయగా మారుతుంది, కాయ పండుగా మారుతుంది. ఇది అలా కాదండి, దీనికి పువ్వు అనేది ఉండదండి, పువ్వు ఉండదు, డైరెక్ట్గా ఇలా కాయ వచ్చేస్తుంది అనమాట. అది కూడా చూసారా, ఏదో చుట్టూరు ఇది ఒక డిజైను, తెల్లగా ఈ డిజైను ఇది అంతా కూడాను ఎంత బాగుంది కదా. ఈ ఆకులు కూడా మన కంపోస్టింగ్కి చాలా చాలా బలం అనమాట. కంపోస్ట్ కూడాను ఒక్కసారి చూసేద్దామా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ కాండం మాత్రమే నేను ఉంచానండి, ఈ కాండం ఈ కాండం మాత్రమే ఉంచి మొత్తం ప్రూనింగ్ చేసేసాను. మీకు అర్థమై ఉంటుంది, అంటే ఆ వీడియో చూడని వాళ్ళకి ఇది అర్థం అవ్వాలని మరోసారి చెప్తున్నాను అనమాట. ఫ్రూట్స్ అన్నీ అయిపోయిన తర్వాత డీప్ ప్రూనింగ్ చేసేసి ఇదిగోండి ఈ కాండం ఒకటే ఉంచాను. కానీ ఇప్పుడు చూడండి ఎలా ఉన్నదో చక్కగాను మొత్తం పూతతో దిగిపోయిందండి. అంటే ప్రూనింగ్ చేసేయాలి, మంచిగా పోషకాలు కూడా ఇవ్వాలి, అప్పుడు భలే ఉంటుంది. నేను పెట్టింది అయితే ఇదిగోండి ఈ డ్రమ్లో పెట్టుకున్న హాఫ్ డ్రమ్ము హాఫ్ డ్రమ్లో పెట్టుకున్నాను. ఇక్కడ చింత చిగురు వేసాను కదా, ఇది ఎప్పుడు కోసి చట్నీ చేస్తూ ఉంటాను. అలాగే మొత్తం చూసిద్దామా ఒకసారి ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి ఈ విధంగా ఎంత సంతోషంగా ఉంది కదా, ఇన్ని పళ్ళు మళ్ళీ మనకి రాబోతున్నాయి అనేది చాలా చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది. ముందు ముందు వచ్చింది కొంచెం కలర్ కూడా వచ్చేయండి. అసలు ఒక్క ఆకు కూడా లేకుండా ప్రూనింగ్ చేసిన ఈ మొక్క ఈరోజు ఇన్ని పళ్ళతో మళ్ళీ మనకి దర్శనమిస్తుంది, మనకి రాబోతుంది. కాబట్టి అంటే అర్థమైంది కదండి మీకు, మల్బరీ అంటే ప్రూనింగ్ చేయాలి. ఎప్పుడు చేయాలి, మన పూతంతా అయిపోయిన తర్వాత ఈ కాండం మాత్రమే ఉంచాలి తప్ప ఒక ఆకు చిగురు లేకుండా పూర్తిగా చేస్తే ఈ విధంగా చక్కగా మనకి పళ్ళు మళ్ళీ రెడీ అయిపోతాయి. తెలిసిందా ఫ్రెండ్స్? అందుకే మీకు మరి ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ చూపించాలి కదా.
అనేసి మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను మీకు. మళ్ళీ నేను ఈ ఎప్పుడు చూపిస్తానంటే ఇవన్నీ పళ్ళు రెడీ అయిపోయిన తర్వాత హార్వెస్ట్ చేసినప్పుడు మళ్ళీ మీకు మరో వీడియో చేసి చూపిస్తాను. హార్వెస్ట్కి అయితే ఇక్కడ కొన్ని ఉన్నట్టు ఉన్నాయండి. ఇదిగోండి మాకు ఉడతలు మాత్రం చక్కగా తింటూ ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ మాత్రం కొన్ని పళ్ళు అయితే రెడీగా ఉన్నాయి, కానీ ఇక్కడ బ్లాక్గా మారాలి. ఇంత రెడ్గా తింటే పులుపు ఇష్టపడే వాళ్ళు ఈ కలర్లో తినొచ్చు చక్కగాను. మనకి లేదు మనకి తీపి కావాలి అనుకుంటే కొంచెం బ్లాక్గా మారిపోతాయి. అప్పుడు కోసుకుంటే యమా టేస్ట్ అండి. అలాగే టేస్టే కాకుండా మంచి ఇమ్యూనిటీనిచ్చే ఫ్రూట్ కూడాను మనకి మంచి హెల్త్ని, అంటే హెల్త్ బెనిఫిట్స్ అంటాం. అంటే ఏంటంటే మనకి ఇమ్యూనిటీ పెంచేవి అంటే వ్యాధులు దూరంగా ఉంచేది అని అర్థం అనమాట. ఇమ్యూనిటీ ఉన్నదంటే వ్యాధులు దూరంగా ఉంటాయి, మన ఇమ్యూనిటీ తగ్గుతుందంటే వ్యాధులు మనకి దరిచేరిపోతుంటాయి అనమాట. అలాగే ఇప్పుడు ఇందులో ఉన్న విటమిన్లు, ఆరోగ్య రహస్యాలు అవన్నీ కొన్ని రీసెర్చ్ చేసి చెప్పలేం కదా, అందుకే నేనైతే చెప్తున్నాను హెల్త్కి చాలా చాలా మంచిదనమాట. ఇంకా మిగతా క్యాలరీస్ ఇవి అవన్నీ నాకు అంత కరెక్ట్గా నాకు ఆ కొలతల ప్రకారం నేనైతే చెప్పలేను. మీకు మీకు చెప్పేది ఏంటంటే చాలా హెల్త్ బెనిఫిట్స్, ఆరోగ్యాన్ని కాపాడుకుని ఇది ఒక మంచి ఫ్రూటు మనకి టెర్రస్ గార్డెన్లో మనం మంచిగా పెంచుకోవడానికి మనకి అవకాశం ఉన్న మొక్క. కొన్ని మొక్కలు ఉన్నాయి, పెడతాము సంవత్సరం మొత్తం వాటితో చాకరీ ఎంత చేసి వాటికి ఎంత చేసినా కూడా రావు. కానీ ఈ మల్బరీ ఉందండి, ఇప్పుడు చక్కగా నెల అయింది అన్నాను కదా, ప్రూనింగ్ చేసేసి నెల అయింది. ఈ విధంగా ఫ్రూటింగ్ వచ్చింది. మరో నెల రోజులకి మొత్తం అంటే ఈ యొక్క పది పదిహేను రోజులకి పండిపోతాయి ఇవి. ఓ పది రోజులకల్లా పండుతాయి. అలా కోస్తూ రోజుకో కొంచెం, ఏ రోజు పండినా ఆ రోజు కొంచెం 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 కోస్తూ ఒక నెల రెండు నెలల వరకు మంచి ఫ్రూట్స్ మనం ఎంజాయ్ చేయగలం. రోజుకు ఇప్పుడు వస్తూ ఉంటాయి, ఎంజాయ్ చేస్తాము. దీన్ని జ్యూస్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా తినేవచ్చు, మన ఇష్టమే. చుట్టాలు ఎవరైనా వస్తే నేను జ్యూస్ చేసి ఇస్తానండి. రెడ్ కలర్లో భలే ఉంటుంది ఆ జ్యూస్ మాత్రం. అలాగే నేను మేమైతే మాత్రం డైరెక్ట్గా పైకి వచ్చినప్పుడు రెండు రెండు తింటుంటాం, మా వారు నేనును. ఈ విధంగా ఎంజాయ్ చేస్తాము. అలాగే అది అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రూనింగ్ చేస్తాం. మళ్ళీ సంవత్సరానికి నాలుగు కాపులు తప్పనిసరిగా వస్తాయండి. ఇదండి మల్బరీ గురించి అయితే మాత్రం. చిన్న అది కొమ్మ ద్వారా కూడా బతికేస్తుంది. నేనైతే నర్సరీలో కొనుక్కున్నాను. తర్వాత రేపు నేను ఐదు సంవత్సరాల నుంచి నాకు ఇది ఈ మొక్క ఏజ్ కూడా ఎంత అండి అని అడగొచ్చు మీరు. ఫైవ్ ఇయర్స్ అండి, ఇప్పుడు ఐదో సంవత్సరం దీని వయసు అయితే మాత్రం. ఐదు సంవత్సరాల నుంచి కూడా మేము సంవత్సరం మొత్తం ఈ పళ్ళుని మేము ఎంజాయ్ చేస్తున్నాము. ప్రూనింగ్ చేసిన వెంటనే మాత్రం మంచి పోషకాలు ఇవ్వాలండి. అది గత్తం అవ్వచ్చు, మీ దగ్గర లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవ్వచ్చు, ఓడోబిడిస్ అవ్వచ్చు, జీవామృతం అవ్వచ్చు, మీకు ఏది అందుబాటులో ఉంటే ప్రూనింగ్ చేశాక కంపల్సరీగా ఇవ్వాలి. ఎందుకంటే ప్రూనింగ్ చేసే ఎందుకు ఇవ్వాలంటే మనకు అప్పటి వరకు చెట్టు పళ్ళన్నీ మనం తిన్నాము, మట్టిలో ఉన్న పోషకాలన్నీ అయిపోయాయి కాబట్టి మనం మంచిగా మళ్ళీ వాటికి పోషకాలు ఇస్తే మళ్ళీ ఇలాగ మంచిగా అసలు లేత గ్రీన్ కలర్తో ఎంత బాగుందంటే అసలు చూడండి, చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం. మీకు కూడా హ్యాపీగానే ఉంది కదా. మోడుగా అయిపోయిన చెట్టు మళ్ళీ ఈ విధంగా చిగురించినట్టుంది కదా. అదేనండి, చక్కగా హాఫ్ డ్రమ్లో పెట్టుకున్నాం. యూనివర్సల్ సాయిల్ మిక్స్ కొమ్మ పెట్టుకుంటే బతికేస్తుంది చక్కగాను. అలాగే ఇప్పుడు ఈ మల్బరీ గురించి ఇంత చక్కగా మంచి విషయాలు తెలుసుకున్నాం. మరి నెక్స్ట్ హార్వెస్ట్ కూడా ఉండాలి కదా. ఇదిగోండి పక్కనే ఉంది హార్వెస్ట్ కూడా.
మా munaga చెట్టు అసలు నేల మీద లాగా ఉంటుంది. కొంచెం మీరు అలా పై వరకు చూడండి ఎలా ఉంటుందో. నేల మీద ఉండే చెట్టు ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి మన టెర్రస్ మీద. ఎంత బాగుంది కదా. ఎప్పటికప్పుడు మీరు హార్వెస్ట్ మా వారు చేస్తారు, నేను చేస్తాను, అందరూ హార్వెస్ట్లు చేస్తూనే ఉంటాము. అయితే ఎందుకు ఇదిగోండి, ఇది వంద రూపాయల టబ్బులో ఫస్ట్ పెట్టుకున్నాను నేను. ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, కొత్త వాళ్ళు ఎవరికైనా యూజ్ అవ్వాలని చెప్తున్నాను. ఈ వంద రూపాయల టబ్బులో పెట్టుకున్నాము, మామూలుగా పెరిగి ఇంకా సరిగా పెరగట్లేదు అనేసి ఈ అడుగు కట్ చేసేసి ఈ పెద్ద సింటెక్స్ డ్రమ్ములో పెట్టేసామన్నమాట. పెట్టేసేసరికి ఈ విధంగా చక్కగా దీనికి డబల్ టబ్ మెథడ్, డబల్, ఇదొక టబ్బు ఇదొక టబ్బు, కిందకి కట్ చేసాం కాబట్టి ఆ వేర్లన్నీ ఇదంతా విస్తరించుకొని ఈ విధంగా ఉంటుంది. మాకు పాడైపోయిన సింటెక్స్ డ్రమ్ అండి, చూసారు కదా, మాకు నేల మీద ఉంటే చెట్టు అంత సైజే ఇది కూడా వచ్చిందనమాట. ఓకేనా, ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్ చేసేద్దాం.
ఇంకా హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే ఎంతెంత పెద్ద పెద్ద ములక్కాళ్ళు వచ్చాయో చూడండి. వీటిని ప్రత్యేకంగా అయితే munaga చెట్టుకి అయితే నేనేమి ప్రత్యేకంగా వేయట్లేదు. ప్రతి వారం మొక్కలకి ఒక స్ప్రే ఒకటి, ఒక సాయిల్కి ఒకటి ఇస్తుంటాం కదా, అలా ఇచ్చిందే తప్ప munaga చెట్టుకంటూ సపరేట్గా నేనేమి ఇవ్వట్లేదు. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్కటి ఇవ్వలేం కదండి, మనం ఇస్తున్నవన్నీ లైన్గా అన్ని మొక్కలకి ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాం. అయితే నాకేంటి munaga చెట్టుకి కాయలు ఎంత ముఖ్యమో ఆకు కూడా అంతే ముఖ్యం అని చెప్తూ ఉంటాను కదా. మనకు చాలా మంచిది, చాలా రోగాలకి ఇది నయం ఇది నయం చేసే గుణం ముnaga ఆకులో ఉందండి. కాల్షియం చాలా ఎక్కువగా మంచిగా ఉంటుంది కాబట్టి ఆకును కూడా వాడండి. నేనైతే చారులో సాంబార్లో కూడా వాడుతున్నాను. ఇప్పుడైతే మాత్రం మంచిగా నేను ములక్కాళ్ళు హార్వెస్ట్ చేస్తున్నాను. చాలా పెద్దగా పొడవుగా బాగా పెరిగాయండి. ఇంకా ఊరు వెళ్ళిపోయినప్పుడు మనం మేము వన్ వీక్ ఊర్లో లేం కదా, ఆ టైంలో పాప వాళ్ళు కూడా చాలా ములక్కాళ్ళు కోసుకున్నారండి. నేను లేని టైంలో లేకపోతే ఇంకా ఎక్కువ ఉండే, మీకు చూపించాను కదండి ఒకసారి, చెట్టు నిండా పోతేనండి చూడండి అని. ఆ ఊరు వెళ్ళే ముందు కొంచెం నేను కోసి వెళ్ళాను. తర్వాత నేను వెళ్ళిన తర్వాత టెన్ డేస్ మళ్ళీ ఊర్లో లేం కాబట్టి ఆ టైంలో ఒకసారి కోసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు కోస్తున్నాను. ఈలోగా మన పువ్వును కూడా munaga చెట్టు ఒకటి మాత్రం కంపల్సరీగా పెట్టుకోవాలండి. చాలామంది భయపడుతుంటారు munaga చెట్టు అనగానే గొంగళ పురుగులు అని. గొంగళ పురుగులు మనకి ఆకులకి గుడ్లు పెట్టడం అది కనిపించినప్పుడు ఆకులు కట్ చేసి పారేయడము, చెట్టు మొదట కూడా అవి గుడ్లు పెట్టి పిల్లలు పోస్తాయండి. ఆ టైంలో తుడిచి పారేయడము చేసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అవి మనం చూసుకోకపోతేనే ఇలాంటి ప్రమాదాలు జరిగి మనకి ఇబ్బంది అవుతూ ఉంటుంది. మేమైతే మాత్రం ఇప్పుడు చక్కగా చాలా ములక్కాళ్ళు అయితే ఎప్పటికప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు. మా వారు హార్వెస్ట్ చేస్తారు, నేను కోస్తాను ఎప్పుడు కాబట్టి. మళ్ళీ ఎప్పుడైనా గబుకున్న సాంబార్ చేసేటప్పుడు పైకి వచ్చి కోసుకెళ్ళిపోతుంటాం. అన్నిటికీ వీడియో తీయడం అవ్వదు కదండి, ఇలా ప్రత్యేక వీడియో చేద్దామని పని ఉన్నప్పుడే వీడియో చేస్తుంటాం అనమాట. ఆ విధంగా మీరు munaga చెట్టుని మాత్రం కంపల్సరీగా వా పెట్టండి. ఇంకా గార్డెన్లో ఎవరి గార్డెన్ లేకపోతే పెట్టండి, ఎందుకంటే ఆకుల కోసమైనా పెట్టండి. ఆకులు వచ్చినా చాలు అదృష్టమే అంటాను నేనైతే మాత్రం. ఈ విధంగా మనం munaga చట్నీ చాలా చక్కగా మన టెర్రస్ మీద పెంచుకుంటూ మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే నేను పెట్టి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది అనుకుంటున్నారు ఈ munaga చెట్టు? మూడో సంవత్సరం అండి.
కరెక్ట్గా రెండు సంవత్సరాలు మార్చికి నిండుద్ది. నాకు మార్చికి టూ ఇయర్స్ కంప్లీట్. ఎందుకు అంత గుర్తు నాకంటే, మాకు ఈటీవీ అభిరుచి వాళ్ళు మా గార్డెన్ షూట్ చేయడానికి వచ్చారు. ఆ టైంలో వేరే గార్డెన్ని షూట్ చేయించడానికి కూడా మా విజయనగరంలో ఉన్న గార్డెన్స్ అన్నీ కూడా నేను దగ్గరుండి తీసుకెళ్ళి షూట్ చేయించాను. ఆ టైంలో అక్కడ నుంచి ఒక కొమ్మ తెచ్చాను. మూర్తి గారు ఉన్నారు విజయనగరంలో, వాళ్ళ దగ్గర మొ కొమ్మ తీసుకొచ్చి పెట్టానండి. పెట్టి చక్కగా అది బ్రతికింది, పెరిగింది, పెద్దదైంది. ఇంకా నాకు వన్ ఇయర్ నుంచే క్రాప్ స్టార్ట్ అయిందండి. ఇప్పుడు నాకు మార్చి వస్తే టూ ఇయర్స్ కంప్లీట్ అవుద్దండి, అంతే. కానీ చూసారా చాలా త్వరగా వచ్చింది కదా. ఇప్పుడు మనం కొమ్మలే పెట్టుకోవాలండి, విత్తనం కన్నా కొమ్మతో పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది. అలాగే ఇంతకుముందు ఇంకో ఇంకొక munaga చెట్టు కూడా ఉంది మాకు, అది అది విత్తనంతో పెట్టాను. అది కూడా నాకు ఆరు నెలల తర్వాత నుంచి కాపు స్టార్ట్ అయిపోయింది. munaga మాత్రం చాలా త్వరగానే వచ్చేస్తుందండి. కాబట్టి munaga చెట్టుకి భయపడకుండా కొంచెం ఎంత మీ దగ్గర ఎంత పెద్దది ఉంటే అంత పెద్ద దాంట్లో పెట్టి మీరు హార్వెస్ట్ చేయడానికి సిద్ధంగా అనుకొని మీరు munaga చెట్టు పెట్టండి, మంచిగా వస్తుంది. పురుగులకి అసలు భయపడకండి, ఎప్పటికప్పుడు ఏరుకోవడమే. చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. ఇంకా ఒకటి ఎక్కడో చివరన ఉంది, ఒక ల్యాడర్ వేసుకొని కట్ చేయాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతమందికైనా నచ్చుద్దని అనుకుంటున్నాను. చూస్తున్న వాళ్ళు మాత్రం లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఓ లైక్ చేయండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక మునక్కాయ ఉండిపోయిందండి, పైన ఉంది, హైట్ పెరిగిపోయింది. మాకు ల్యాడర్ వేసుకున్నా కూడా అందని పరిస్థితికి వచ్చేసినాయి అనమాట. కాకపోతే ఎప్పుడు మనం కట్ చేసేద్దాం మొక్కని, ప్రూనింగ్ చేసేద్దాం అంటే ఎప్పుడు కూడా కాయలు ఉంటూనే పూత ఉంటూనే ఉంది, అందుకు చేయలేకపోతున్నాను. ఈ పూత అంతా కంప్లీట్ అయిపోతే మాత్రం నేను ఈ చెట్టుని సగానికి తీసేస్తాను. తీసేస్తే ఇప్పుడు మన మల్బరీ లాగే ప్రూనింగ్ చేసేస్తే మళ్ళీ కొత్త చిగురుతో మంచిగా వస్తుంది. ఇప్పుడు నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి. మల్బరీ చెట్టు చెట్టు నిండా పూత వచ్చింది. అలాగే munaga చూసారు ఎన్ని కాయలు వచ్చాయో. నేను లేనప్పుడు కూడా పది పన్నెండు కాయలు మా పిల్లలు కోసుకున్నారు. ఇప్పుడు లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు కాయలు వచ్చినాయి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, మీకు <laughs> నాకే చాలా సంతోషంగా ఉంది, మీకు కూడా సంతోషంగానే ఉంటుంది అనిపిస్తుంది. మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ ములగ మొక్క గురించి, మలబరీ గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేస్తే నేను చక్కగా మీకు రిప్లై ఇస్తాను. నాకు ఈ హార్వెస్ట్ చూస్తే వచ్చేస్తుందండి, ఎక్కడ లేని గూస్ బాంబ్స్ అంటారు కదా, అలా వచ్చేస్తుంది పట్టుకునేసరికి. అంటే ఇప్పుడు మార్కెట్లో కొనుక్కున్నాయి మన మన టెర్రస్ మీద కట్ చేయడం వలన. అందుకండి ఓకే, బాయ్ బాయ్. మరో మంచి పెడితే మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు అండి.